Mega brother Janasena MLC Naga Babu మంత్రి పదవిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సీఎం చంద్రబాబు ప్రకటించినట్లు అంతా అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఇప్పటికే నాగబాబు రాష్ట్ర మంత్రివర్గంలో ఉండాల్సింది. అయితే ఉన్న ఒకే ఒక బెర్త్ కోసం మార్పులు చేయడం ఎందుకులే అనేసి కేబినెట్ మార్పులు చేర్పులు ఉంటాయని, అప్పుడు నాగబాబును తీసుకుంటారని ఎప్పటికప్పుడు కొత్త కొత్త న్యూస్ బయటకు వస్తుంది. దీంతో నాగబాబుకు అమాత్య యోగం దక్కడం ఆలస్యమవుతోంది. లేటెస్ట్ న్యూస్ ప్రకారం చూస్తే నాగబాబును కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న టాక్ వినిపిస్తోంది. త్వరలోనే సెంట్రల్ కేబినెట్ ఎక్స్పాన్షన్ చేస్తారని కూడా అంటున్నారు. విస్తరణలో ఏపీకి ఇంకో 2 బెర్తులు దక్కే అవకాశం ఉంది. అందులో ఒకటి జనసేనకు ఫిక్స్ చేయగా నాగబాబు ఆ కోటాలో కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్తారు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరో బెర్త్ టీడీపీకి ఇస్తారని చెబుతున్నారు. సోదరుడు నాగబాబుని రాష్ట్రంలో కంటే కూడా కేంద్ర మంత్రిగా చేస్తే పదవుల విషయంలో సమీకరణలు చక్కగా సరిపోతాయని పవన్ భావిస్తున్నారట. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారన్న విమర్శలకు తావివ్వకుండా పవన్ ఈ ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రచారం అయితే నడుస్తోంది. పార్లమెంట్లో జనసేనకు ఇద్దరు సభ్యుల బలముంది. మచిలీపట్నం నుంచి బాలశౌరి, కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్ ఎంపీగా ఉన్నారు. అయితే ఇప్పుడు నాగబాబు కేంద్ర మంత్రి కావాలి అంటే గనక ఎమ్మెల్సీకి రాజీనామా చేసి రాజ్యసభకు వెళ్లడం తప్ప మరో మార్గం లేదు. అలా చూస్తే 2026 వరకు కూడా ఏపీలో రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యే అవకాశం లేదు. ఈ లోపే నాగబాబును రాజ్యసభకు పంపించాలి అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల నుంచి అవకాశం కల్పించొచ్చు. రాబోయే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీజేపీ అలా ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా అనేది కూడా చూడాలి. అయితే గతంలోనే జనసేనకు కేంద్ర సహాయ మంత్రి పదవిని ఆఫర్ చేశారట ప్రధాని మోదీ. అప్పుడు సుముఖత వ్యక్తం చేయని పవన్ ఇప్పుడు తన సోదరుడు నాగబాబుకి కేంద్ర మంత్రిని చేయాలని డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే స్టేట్ కేబినెట్లో ఖాళీగా ఉన్న ఒక బెర్త్ కోసం బీజేపీ పట్టుబడుతోంది. నాగబాబుకి ఇవ్వాలనుకున్న ఆ అమాత్య పదవిని బీజేపీకి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. వర్షాకాల సమావేశాల తరువాత కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుంది కాబట్టి నాగబాబుకు కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి అనుకుంటే ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 6 నెలల లోపు రాజ్యసభకు పంపాల్సి ఉంటుంది. దీంతో నాగబాబు కేంద్ర కేబినెట్లోకి వెళ్తారా లేక స్టేట్ కేబినెట్లో తీసుకుంటారా అనేది ఇప్పుడైతే పూర్తి క్లారిటీ లేదు. ఏది ఏమైనప్పటికీ నాగబాబు మంత్రి అవ్వడం ఖాయం. అది కేంద్రమా రాష్ట్రమా అన్నదే తేలాల్సి ఉంటుంది అంటున్నారు జనసేన నేతలు. అట్ the same time కేంద్ర కేబినెట్లో కూడా మరో సీటు దక్కనుండడంతో టీడీపీ నేతలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారట. ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి మరి.